అవును, ఒక రెండు మూడు రోజుల నుంచి ఒంటెల గురించే వీడియోలు పెడుతున్నా. సాధారణంగా మనం జాబ్లో నోటిఫికేషన్ గురించి పెడతాం, కాకపోతే నేనున్న లొకేషన్ల గురించి కూడా కొన్ని పెడతాను కదా. అయితే నాకెందుకో విచిత్రంగా అనిపిస్తుంది ఇలాంటి వీడియోలు తీయడము. ఈ ఒంటెలు నాకు ఒకేసారి ఇలా కనిపించేసరికి రాజస్థాన్ వచ్చిన తర్వాత ఆవులు మేకలు మన సైడ్ ఎలా తిరుగుతాయో అట్లా ఒంటెలు తిరుగుతున్నాయి. అందుకే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ప్రతిసారి వీటిని ఎందుకో ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది నాకు చూస్తే. అవి చూసే విధానం కానీ, అవి నడిచే విధానము, తర్వాత అవి ఉండే తీరు అంతా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆవులు, బర్రెలు, మేకలు ఇలాంటివన్నీ చూస్తూ వస్తున్నా. కానీ ఈ ఒంటె తినే విధానము, తిరిగే విధానము, అది నివసించేటువంటి విధానము నాకంతా కొత్తగా అనిపించింది. అందుకోసమే నేను రెండు లేదా మూడు వీడియోలను తీస్తూ ఉన్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. ఎందుకంటే మీరంతా నా సబ్స్క్రైబర్లు, మీరు కూడా నా కుటుంబ సభ్యులతో సమానం. అందుకే మీకు కూడా అన్ని కొత్త విషయాలు చెప్పడం నాకు కూడా ఎంతో ఆనందం అనిపిస్తుంది. నేను చూసిన ప్రతి ఈ కొత్త విషయాన్ని మీకు చూపించాలి, నాకు కొత్తగా అనిపిస్తుంది అంతా. అందుకే మీకు చూపిద్దామనే ఒక్కటికి రెండుకు మూడు వీడియోలు కూడా ఇవే తీసి పెడుతున్నా. మరి మీకు ఎవరికైతే ఇబ్బందిగా లేదు కదా, నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ మరి ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఎన్నో వీడియోస్కి మనం సపోర్ట్ చేస్తాము. మరి మన ఛానల్కి కూడా మరి మీరు సపోర్ట్ చేయకపోతే ఎట్లా? మన ఛానల్కి మనమే సపోర్ట్ ఇచ్చుకోవాలి కదా. Thank you.